హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So maximum మనకైతే ఆగ్నేయ బంగాళాఖాతంలోని అల్పపీడనం అయితే ఏర్పడిందని చెప్పేసి మనం అయితే చెప్పుకోవచ్చు. సో ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి 11, 12 తేదీల్లో అయితే దక్షిణ రాయలసీమ, అదేవిధంగా దక్షిణ కోస్తా, అదేవిధంగా మనకి ఎంటైర్ తమిళనాడులో మనకి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా ఇంకొక సైక్లోనిక్ సర్క్యులేషన్ అనేది అదే ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడి ఇదైతే 16, 17 తేదీల్లో దీని యొక్క ఎఫెక్ట్ వల్ల మళ్ళీ ఎంటైర్ తమిళనాడు, నెక్స్ట్ మనకి దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో మనకైతే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. అయితే ఈ 2 రోజుల్లో ఎలా ఉండబోతుంది, ఇంకా ఈ వీక్ అంతా కూడా వర్షాలు ఉంటాయా, ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది? సో ఈ వస్తున్నటువంటి ఈ సైక్లోనిక్ సర్క్యులేషన్ సంబంధించి, ఈ అల్పపీడనానికి సంబంధించి ఏ విధంగా వర్షాలు కురిసే అవకాశం ఉందనేది ఒకసారి చూస్తే, మ్యాక్సిమం మనం ఈ రోజు ఎర్లీ మార్నింగ్ నుంచి చూసుకుంటే మనకి ఎంటైర్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా పల్నాడు, విజయవాడ, ఏలూరు, ఒంగోలు, నెక్స్ట్ మనకి మాచర్ల, ఇవన్నీ కూడా మనకైతే డీప్ క్లౌడ్స్తో నిండిపోయి ఉన్నాయి. సో మ్యాక్సిమం మనకి ఈవినింగ్ వరకు ఇదే విధంగా మనకైతే క్లౌడ్స్ అనేవి కంటిన్యూస్ అలా వెళ్తూ ఉంటాయి. ఇక మన పొద్దుటూరు, పులివెందుల, కదిరి, కడప ఇవన్నీ కూడా మనకైతే ఎర్లీ మార్నింగ్ నుంచి ఎండలు ఎక్కడం జరుగుతుంది. సో అనంతపురం, అదోని, గుంతకల్లు, నెక్స్ట్ మన హిందూపురం ఇవన్నీ కూడా మనకి ఎర్లీ మార్నింగ్ నుంచి అయితే ఎండలు ఉన్నాయి. తిరుపతి ఇవన్నీ కూడా. ఇక అక్కడక్కడ మనకైతే డీప్ క్లౌడ్స్, చిన్న చిరుజల్లులు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది మధ్యాహ్నం వరకు. ఇక ఉత్తరాంధ్రకు వస్తే ఈ రోజు విషయంలో మనకైతే ఉత్తరాంధ్రలో తేలికపాటి వర్షాల నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక ఇచ్చాపురం, సోంపేట, శ్రీకాకుళం, టెక్కలి, పాలకొండ, రాజం, పార్వతీపురం, బొబ్బిలి, గజపతి నగరం, విజయనగరం, చింతలవలస, చోడవరం, రంపచోడవరం, పాడేరు, అరకు వ్యాలీ, నర్సీపట్నం, తుని, అదేవిధంగా పిఠాపురం, కాకినాడ వరకు మనకైతే తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక రిమైనింగ్ అంతా కూడా మనకి విజయవాడ, ఏలూరు, అదేవిధంగా నెక్స్ట్ మనకి మచిలీపట్నం, ఏలూరు, చీరాల, ఒంగోలు, కావలి ఇవన్నీ కూడా మనకి ఎటువంటి వర్ష సూచన అయితే లేదని చెప్పేసి చూడొచ్చు. చిన్న తిరుజల్లు నుంచి మేఘాలు మాత్రమే ఉంటాయి. ఇక దర్శి, కనిగిరి, మార్కాపూర్, గిద్దలూరు, పామూరు, నంద్యాల, ఆత్మకూరు, కర్నూలు ఇవన్నీ కూడా మనకి తేలికపాటి జల్లు కురిసే అవకాశం అయితే ఉంటుంది ఈరోజు. సో ఇక అనంతపురం, ధర్మవరం ఇవన్నీ కూడా మనకైతే ఎటువంటి వర్ష సూచన అయితే ఈరోజు లేదని చెప్పేసి చూడొచ్చు. ఇక మరొక 3 డేస్ వరకు మనకైతే ఎంటైర్ రాయలసీమ, దక్షిణ రాయలసీమ జిల్లాలో ఎటువంటి వర్ష సూచన అయితే లేదు. దక్షిణ కోస్తాలో కూడా ఎటువంటి వర్ష సూచన అనేది మరొక 3 డేస్ వరకు లేదు. ఆఫ్టర్ that మనకి ఏంటంటే 11, 12 తేదీల్లో మనకైతే ఏదైతే అల్పపీడనం వస్తుందో దాని యొక్క ప్రభావం వల్ల మనకైతే తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఎక్కువ మొత్తంలో మనకి 11, 12 తేదీల్లో మనకైతే ఎంటైర్ దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ఒంగోలు, కావలి, తిరుపతి, అదేవిధంగా కోడూరు, సూళ్లూరుపేట, చిత్తూరు, నెక్స్ట్ మనకి కడప, ప్రొద్దుటూరు, పులివెందుల, కదిరి, అదేవిధంగా మదనపల్లి, హిందూపూర్, అనంతపురం, ధర్మపత్రి ఇవన్నీ కూడా మనకైతే తేలికపాటి వర్షాల నుంచి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు అనేవి ఉండిపోతున్నాయని చెప్పేసి దక్షిణ కోస్తా, దక్షిణ రాయలసీమ జిల్లాల్లో చూసుకోవచ్చు. ఇక మళ్ళీ 16, 17 తేదీల్లో కూడా మనకి అదే వెదర్గా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి కురిసే అవకాశం అయితే అంటే దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో ఉందని చెప్పేసి చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా ఎక్కువ మొత్తంలో వర్షాలు మరొక 20th వరకు, ఈ నెల 20వ తారీఖు వరకు మనకైతే ఉండబోతున్నాయి. ఈ 3 రోజుల్లో మనకైతే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి ప్రజెంట్ అయితే ఈ 3 డేస్ అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండు 10, 11వ తేదీ వరకు మనకైతే ఎటువంటి వర్ష సూచన లేదు. ఎండలు కాచే అవకాశం అయితే ఉండబోతుంది ఈ 2 డేస్. ఆ తర్వాత మనకి 10, 11, 12 తేదీల్లో మళ్ళీ మనకి తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు ఎంటైర్ దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో ఉన్నాయని చూసి ఇక్కడ చూసుకోవచ్చు. ఇక ఉత్తరాంధ్రలో కూడా ఈ రోజు తేలికపాటి వర్షాలు ఉంటాయి. ఇక రేపటి నుంచి మరొక 3 డేస్, 4 డేస్ వరకు మనకైతే ఎటువంటి వర్ష సూచన లేదని చెప్పేసి చూడొచ్చు. అప్ టు మనకి 20 తారీఖు వరకు మనకు ఎటువంటి వర్ష సూచన ఎంటైర్ ఉత్తరాంధ్రలో లేదని చెప్పేసి చూసుకోవచ్చు అనమాట. శ్రీకాకుళంలోని ఇచ్చాపురం నుంచి అప్ టు మనకి ఒంగోలు వరకు కూడా మనకి మాచర్ల, ఒంగోలు, చీరాల, విజయవాడ, ఏలూరు, మచిలీపట్నం ఇవన్నీ కూడా మనకి మరొక మ్యాక్సిమం ఒక 10 డేస్ వరకు ఎటువంటి వర్ష సూచన అయితే లేదు. మ్యాక్సిమం చలి తీవ్రత పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వాళ్ళకి తెలియచేయండి. మ్యాక్సిమం భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుంది. ఏదైతే దక్షిణ కోస్తా రాయలసీమ సంబంధించి మన రైతు సోదరులకు మాత్రం తప్పనిసరిగా చెప్పండి. మ్యాక్సిమం మనకి ఈ కావలి, ఒంగోలు నుంచి ఇవతల అప్ టు మనకి కాంచీపురం అంటే చెన్నై వరకు బార్డర్ వరకు మనకి ఇలా కోస్ట్ వెంబడి చూసుకుంటే, అదేవిధంగా ఇవతల మనం చూసుకుంటే అనంతపురం ఆ డౌన్ నుంచి అంటే దక్షిణ రాయలసీమ జిల్లాలో అయినటువంటి పులివెందుల, కదిరి ఇవన్నీ కూడా, హిందూపురం, మదనపల్లి, రాయచోటి ఇవన్నీ కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక నంద్యాల, కర్నూలు, అదోని ఇవన్నీ కూడా మనకి జస్ట్ లైట్ రైన్స్ మాత్రమే ఉండే అవకాశం అయితే ఉంటుంది. క్లౌడీగా ఉంటుంది. అంతకుమించి పెద్ద వాతావరణంలో మార్పులు అయితే ఉండవని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా మనకైతే మరో 10 డేస్ వరకు ఎంటైర్ దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో వర్షాలు అయితే ఉన్నాయి 20వ తారీఖు వరకు. ఉత్తరాంధ్రలో అయితే ఈ రోజు మినహా రేపటి నుంచి మనకి ఎండలెక్కే అవకాశం అయితే ఉండబోతుంది. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. Me Ganapati సదా మీ సేవలో, Weather News For Andhra.